హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs.
three XL అడిగారు, డబల్ ఎక్స్ఎల్.
నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ అమ్ముకునే వాళ్ళకి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి two and three pieces and బయట ఎక్కడ చూసినా చాలా రేట్లు ఉన్నాయి. ఎందుకంటే ఇవన్నీ బాగా ఇప్పుడు trend, two pieces three pieces. అయితే ఈ త్రీ పీసెస్ బయటంతా రేట్లు దంచేస్తున్నారు అక్క, మన దగ్గర నుంచి మళ్ళీ ఒక వీడియో కావాలని అడుగుతున్నారు.
రీటైల్ షాప్లో అంటే మీకు ఏది కావాలంటే అది నీట్గా ఓపెన్ చేసి చూపిస్తారమ్మా.
మనం కూడా రిపీటెడ్ గా ఈ మధ్య కాలంలో కొద్ది సారీస్ వీడియోస్ ఎక్కువ రిలీజ్ చేశాము.
ఇది హోల్సేల్ షాప్ కదా, అలా ఓపెన్ చేయరు ఏది, అలా ఓపెన్ చేయనీరు.
అందుకని త్రీ పీస్ సెట్స్ ఉన్నాయని చెప్తున్నాము. వచ్చే వాళ్ళు వచ్చేస్తున్నారు, పాత వాళ్ళు. కొత్త వాళ్ళు మాత్రం మస్ట్ అండ్ should బిగా వీడియో అయితే కావాలి, ఒకటి షేర్ చేయండి అని చెప్పేసి పట్టుబడుతున్నారండి. అందుకనే వారి కోసం సారీస్ చాలా లాట్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి షేర్ చేయాల్సినవి. కానీ అవన్నీ పక్కన పెట్టి త్రీ పీస్ సెట్స్ మన కస్టమర్లు అడిగారని చెప్పేసి ప్రెసెంట్ వీడియో అయితే చేసేస్తున్నాము.
లేదమ్మా దానికి.
And three piece sets లో ప్రైస్ నుంచి మన దగ్గర ఉన్న ప్రైజెస్ వరకు మీకైతే అన్ని రకాల కలెక్షన్స్ అయితే నేను షేర్ చేస్తాను. అండ్ ప్రైజెస్ కి ఒక రెండు మూడు రకాల డిజైన్స్ కూడా ఓపెన్ పిక్ అయితే ఇస్తానండి. అండ్ ఇప్పుడు మన షాప్ డీటెయిల్స్ కొత్తగా వీడియో చూసే వాళ్ళకైతే ఒకసారి ఇద్దాము. అండ్ మన గుంటూరులో మన షాప్ అయితే ఉంటుంది, గుంటూరులో అండ్ హోల్సేల్ షాప్ అనమాట. అండ్ మన షాప్ పేరు వచ్చేసరికి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అండి. అండ్ షాప్ నెంబర్స్ వచ్చేసరికి నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. అండ్ సిటీ మార్కెట్ అనే ఒక కాంప్లెక్స్ లో అయితే మన షాప్ అయితే ఉంటుందన్నమాట. బస్ స్టాండ్ కి చాలా దగ్గరండి. మీరు ఎవరైనా బస్ స్టాండ్ నుంచి మా ఊరు వచ్చారనుకోండి, బస్ స్టాండ్ లో దిగ్గానే జస్ట్ ఆటో ఎక్కితే ఈచ్ పర్సన్ కి ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ రూపీస్ అయితే మీరైతే వచ్చేస్తారనమాట. రైల్వే స్టేషన్ నుంచి అయితే బస్ స్టాండ్ కన్నా ఒక ఫైవ్ మినిట్స్ టైం అనేది ఎక్కువ పడుతుంది, గమనించండి. ఇన్ కేస్ మీకు ఇంకా ఏదైనా మన దగ్గర ఎలా కొనుక్కోవాలి ఏంటి అనేది డౌట్లు ఉన్నాయనుకోండి, హెల్ప్ లైన్ నెంబర్ ఇస్తాను. చక్కగా ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ అయితే అడ్రస్ మీకు అర్థం కాకపోయినా ఎలా మీరు స్టాక్ తీసుకోవాలన్నా మనమైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాము. అండ్ మినిమం మినిమం మీరు వచ్చేసరికి మన దగ్గర కొంతమంది నన్ను అడుగుతున్నారు, అంటే ఎంత తీసుకోవాలక్క, ఎలా తీసుకోవాలి, ఎంత బిల్ చేయాలి అంటున్నారు. ఏం లేదండి, మీ టార్గెట్స్ మమ్మల్ని మిమ్మల్ని మేము ఏం ఇబ్బంది పెట్టం. సెట్ ఇప్పుడు ఇలా ఒక సెట్ వస్తుంది కదా, ఈ సెట్ మాత్రం కదిలియము. అది ఏ ప్రైస్ అయినా కానివ్వండి, లో ప్రైస్ అయినా హై ప్రైస్ అయినా సెట్ మాత్రం తీసుకోవాలి. ఇది ఒక్కటే మన దగ్గర రూల్ అనమాట. ఇదే రూలు చీరలకి వర్తిస్తుంది అండ్ టాప్స్ కి వర్తిస్తుంది అనమాట. ఏదైనా సెట్ వైజ్ బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూద్దాము. కలెక్షన్ ఎక్సెల్ సైజులో త్రీ పీస్ సెట్ అనమాట. చాలా చాలా బాగుంది. అండ్ మనకి వచ్చరికి ఇదంతా చూడండి, మనకి రేయాన్ కాటన్ అయితే వస్తుంది అనమాట. విత్ మీకు రెడీ టు వేర్ అండి. చక్కగా హ్యాండ్స్ వచ్చేస్తాయి. అలానే మనకి వచ్చేసరికి సైడ్ కట్స్ అనమాట. అండ్ దుపట్టా కూడా మీకు జరీ దుపట్టా వస్తుంది. దుపట్టా చూడండి, వెడల్పు చూడండి ఎంత పెద్దది ఉందో, ఎంత పెద్ద వెడల్పు. అలానే మనకి వచ్చేసరికి పొడుగు కూడా ఇది నీకు బోత్ సైడ్స్ నేనైతే ఈక్వల్ రేషియోలో పెట్టి, అంటే ముందు ఎంత పొడవు ఉందో మనకి బ్యాక్ సైడ్ కూడా అంతే పొడవు ఉందన్నమాట. ఆల్మోస్ట్ భుజం దగ్గర నుంచి, ఇక్కడ భుజం దగ్గర నుంచి మీరు కనుక వేస్తే మోకాళ్ళ కింద వరకు వస్తుంది అనమాట. ఇలా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా మనకి దుపట్టా ఇచ్చేసారు, చాలా బాగుంది కదా. అలానే మీకు నేను బాటమ్ కూడా చూపిస్తాను. బాటమ్ కూడా మనకి ఫుల్ కాటన్ వస్తుంది.
ఫుల్ మనకి రేయాన్ కాటన్ వచ్చి మనకి వచ్చరికి ప్లాజో బాటమ్ అయితే వస్తుంది. ఇలాంటివి మీరు ఏంటంటే అనదర్ టాప్స్ మీద కూడా వేసుకోవచ్చు అనమాట. టాప్ లుకింగ్ కూడా బాగుంటుంది. జస్ట్ ప్రైస్ కేవలం కేవలం రెండు వందల ముప్పై రూపాయలు మాత్రమేనండి. కేవలం రెండు వందల ముప్పై రూపాయలు మాత్రమే ప్రైస్ వచ్చేసరికి చాలా చాలా రీజనబుల్ ప్రైస్. అండ్ ఈ బ్యూటిఫుల్ డిజైన్ లో మీకు కలర్ చార్ట్ అనేది నేనైతే చూపిస్తాను. పింక్ కలర్ అవైలబిలిటీలో ఉంది, అలానే మంచి ఎల్లో కలర్ అవైలబిలిటీలో ఉంది, అలానే మనకి వచ్చేసరికి ఆరెంజ్ కలర్ అవైలబిలిటీలో ఉందన్నమాట. కేవలం రెండు వందల ముప్పై రూపాయలు. అండ్ ఇందులోనే ఇంకో సైజ్ అయితే తీద్దాము.
అటు ఇటు
సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి నిండు లావెండర్ కలర్ అనమాట. అండ్ మనకి లైన్స్ వచ్చేసి మనకి ఎల్లో విత్ మనకి మెరూన్ రెడ్ చిన్న చిన్న మొగ్గలు అయితే ఇచ్చేసారు. విత్ మనకి ఇలా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. ఇది కూడా మనకి యాక్చువల్లీ ఇది మనకి ఎక్సెల్ వరకు సరిపోతుంది. ఎల్లో ఎక్సెల్ లో మనకైతే డిజైన్స్ అయితే వస్తే సైడ్ కట్స్. ఇదిగోండి మీకు bottom of the part. And next వచ్చేసరికి సేమ్ మనకి యాజ్ it is పట్టు దుపట్టా అనమాట. జస్ట్ రెండు వందల ముప్పై రూపాయలు అండి. ఈజీగా మీరు కళ్ళు కళ్ళు మూసుకొని హ్యాపీగా త్రీ డబల్ నైన్ కి అలా మీరైతే సేల్ పెట్టుకున్న టక్క టక్క వెళ్ళిపోతాయి అనమాట. పీస్ కూడా మిగలదు. అండ్ ఇందులో బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఉన్నాయండి మనకి వచ్చేసరికి. ఇదిగోండి మనకి లక్స్ గ్రీన్ అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి గ్రే కలర్ వచ్చిందండి, చాలా బాగుంది. అలానే మనకి పింక్ కలర్ అనమాట. త్రీ కలర్స్ మళ్ళీ నేను మీకు దగ్గర వేస్తా, ఒకసారి అయితే చూడండి. Just price two thirty rupees only. నేను ఇంకొక అంటే ఇదే ప్రైస్ లో మీకు ఇంకో డిజైన్ కూడా ఓపెన్ పిక్ అయితే ఇస్తాను. జస్ట్ టూ థర్టీ అండి అమ్ముకునే వాళ్ళకి వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అనమాట. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాం. డిజైన్ అండి, ఇది చూసారు కదా, మంచి ఎల్లో కలర్ అనమాట. డిజైన్ కూడా మీకైతే చేంజ్ అయింది. నేను ఎల్లో అయితే ఓపెన్ చేశాను. విత్ మనకి వచ్చేసరికి సేమ్ అండి, ఇలానే మనకి త్రీ లో మనకి వచ్చేసి జెరీలో ఇది మనకి ఫోర్ నాలుగు మడతల మీద ఉందన్నమాట. దుపట్టా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. మళ్ళీ ఇది మీకు డబల్ ఫోల్డింగ్, అసలు చాలా మంచి దుపట్టా ఇచ్చేసారు. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మీకు బాటమ్ ఆఫ్ the part అనమాట. మంచి పైనాపిల్ ఎల్లో కలర్ డిజైన్ కూడా సూపర్ అంటే సూపర్ గా ఉంది. ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. నిండు స్కై బ్లూ కలర్ అవైలబిలిటీలో ఉంది. అలానే మనకి వచ్చేసరికి సిమెంట్ కలర్ అవైలబిలిటీలో ఉంది. అలానే మనకి పింక్ కలర్ అవైలబిలిటీలో ఉంది అనమాట. ఇవన్నీ కూడా ఎల్ ఎక్సెల్ సైజెస్. అండ్ కేవలం కేవలం రెండు వందల ముప్పై రూపాయలు అనమాట హోల్సేల్ ప్రైస్. సెట్ కి నాలుగు పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి. ఫోర్ తీసుకోవాల్సి ఉంటుంది, గమనించండి. అండ్ నెక్స్ట్ త్రీ పీస్ లో మీకు ఏం ప్రైస్ ఇవ్వబోతున్నాను, వాటి డిజైన్స్ ఏంటి, కలర్స్ ఏంటి అనేది చూద్దాము. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ కలంకారీలు అనగానే బయట బాగా అంటే కాస్ట్ ఎక్కువ ఉంటాయి. కలంకారీ కాటన్ మనకి అందుబాటులో ఉంటుందా అంటే ఏంటంటే మనకి మీటర్ వచ్చేసరికి ఆల్మోస్ట్ రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల పైన అయితే ఉందండి కలంకారీ అనేది. అలాంటి మనకి ప్యూర్ కలంకారీ మనకి త్రీ పీసుల్లో వస్తే అసలు ఎంత బాగుంటుందో ఒకసారి అయితే ఊహించండి. అండ్ మనకి త్రీ పీస్ సెట్స్ లో కలంకారీ ప్యాటర్న్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. విత్ మనకి వచ్చేసరికి కాంబో పీసెస్ అండి. అంటే మనం ఒక కలర్ ఓపెన్ చేస్తాము అండ్ అదే కలర్ లో మీకు మీడియం సైజ్ ఉంటుంది, లార్జ్ సైజ్ ఉంటుంది, ఎక్సెల్ సైజ్ ఉంటుంది, డబుల్ ఎక్సెల్ సైజ్ అయితే ఉంటుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీరైతే డ్రెస్ మీద ఒక లుక్ అయితే వేసేయండి. వెరీ డార్క్ మనకి మెరూన్ రెడ్ అనమాట. సో చూస్తున్నారు కదా, ఇది మనకి ఫుల్ అండ్ మనకి ప్యూర్ రియాన్ కాటన్ అయితే వస్తుంది. అసలు ప్యూర్ రియాన్ మెటీరియల్ అండి. నేను ఓపెన్ చేసింది వచ్చేసరికి మీకు అసలు పర్ఫెక్ట్ ఎక్సెల్ సైజ్ అనమాట. చూడండి ఎంత విడ్త్ వచ్చిందో, చాలా బాగుంది. ఇక్కడ అంతా కూడా మనకి కలంకారీతో మనకి ప్యాచ్ వర్క్ అనమాట. సో నైస్ అండి. విత్ మనకి వచ్చరికి ఇలా three by fourth hands hands కూడా చూడండి మనకి ఆల్మోస్ట్ త్రీ బై ఫోర్త్ కన్నా మనకి పొడవు అయితే వచ్చేసినాయి. విత్ మనకి సైడ్ కట్స్, సైడ్ కట్ ఒక్కసారి కవర్ చేయి. So very nice. And next వచ్చేసరికి మీకు నేను బాటమ్ అయితే చూపిస్తాను. బాటమ్ వచ్చేసరికి మనకి ప్యూర్ కలంకారీ బాటమ్ అయితే వచ్చింది అనమాట. ఇక్కడ చూడండి మనకి ఎంత మంచి ఎలాస్టెడ్ బాటమ్ అయితే వచ్చిందో. అసలు నా నా స్ట్రెంత్ కి ఇంత వెడల్పు వచ్చింది మీకు, చాలా బాగుందండి. ప్యూర్ మనకి కలంకారీ అనమాట. విత్ మీకు నేను దుపట్టా చూపిస్తాను. ఇది దుపట్టా ఫస్ట్ పొడవు. అండ్ మీరు వెడల్పు చూడండి ఎంత వెడల్పు అయితే వచ్చిందో మీకు అర్థమవుతుంది. వెరీ వెరీ నైస్ దుపట్టా అనమాట. ప్యూర్ కలంకారీస్ లో దుపట్టా చాలా పెద్ద దుపట్టా వచ్చింది. అసలు టూ సైడ్స్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో నేను మీకు మెరూన్ రెడ్ చూపించాను కదా, ఇందులోనే వచ్చేసరికి మీకు ఏంటంటే ఫోర్ పీసెస్ అవైలబిలిటీలో ఉంటాయి. అలా చూసే ముందు నెక్స్ట్ కలర్ ఏంటనేది చూద్దాము.
Okay done.
So next colour వచ్చేసరికి డార్క్ మనకి బాటిల్ గ్రీన్ అనమాట. డార్క్ బాటిల్ గ్రీన్ మీకు మెరూన్ లో ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ అవైలబిలిటీలో ఉన్నాయి. అలానే మనకి డార్క్ బాటిల్ గ్రీన్ లో కూడా medium to double X L sizes అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. సేమ్ మనకి రిలేటెడ్ వచ్చేసరికి ఇదిగోండి మనకి దుపట్టా చూసారు కదా, వెరీ వెరీ నైస్. అలానే మనకి బాటిల్ గ్రీన్ కాబట్టి మనకి కలంకారీ వీవింగ్ లో మనకి గ్రీన్ అనేది బాగా ఎలివేట్ అవుతుంది. ఇవన్నీ కూడా మంచి షోరూమ్ టేస్ట్ ఉంటాయి. అండ్ మీరు ఏదైనా ఎక్స్క్లూజివ్ గా ఈ కలెక్షన్ పర్చేస్ చేయాలి అంటే మీకు వచ్చేసరికి ఆల్మోస్ట్ థౌసండ్ ఎబోనే ఉంటుందండి. మీకు ఇదిగోండి మెరూన్ లో three sets, medium, large, X L, double X L. అలానే మీకు వచ్చేసరికి బాటిల్లో కూడా బాటిల్ గ్రీన్ లో కూడా three pieces, medium, large, X L, double X L. నేను ఒక్కొక్క పీస్ ఓపెన్ చేశాను, మొత్తం ఫోర్ ఉంటాయండి. ఫోర్ మీరైతే బై చేసుకోవాల్సి ఉంటుంది. ఐదు వందల పది రూపాయలు పడుతుంది. ఐదు వందల పది ఇంటూ ఫోర్ పీసెస్ అనమాట. ఇదైతే మీరు గమనించండి. టూ కలర్స్ వేసుకోవడం బెటర్ అండి, బెటర్ ఆప్షన్ అనమాట. ఒకటి కొంతమందికి మెరూన్ నచ్చుతుంది, కొంతమందికి బాటిల్ గ్రీన్ నచ్చుద్ది. రెండు వేసుకున్న ఒకటే తీసుకు ఒక కలరే ఉందా అంటారు. సో సైజెస్ ఎటు కవర్ అవుతున్నాయి కాబట్టి టూ కలర్స్ వేసుకోవటం బెటర్ అనమాట. And next designs three pieces లో ఏమేమి వచ్చినాయి అనేది చూద్దాము. మనం ఏంటంటే ఇప్పుడు Kalamkari cotton and three piece sets అయితే చూసాము. అలానే మనకు వచ్చరికి రియాన్ కాటన్ లో మనం లో ప్రైస్ లో త్రీ పీస్ సెట్స్ చూసాము. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఫాన్సీ లెనిన్ విత్ మనకి క్యాప్సూల్ ఫాయిల్ విత్ మనకి వచ్చేసరికి నైరా కట్టు విత్ మనకి వచ్చేసరికి heavy chiffon dupatta and three piece sets అయితే నేను షేర్ చేస్తాను. ఈ పీస్ అయితే ఆల్మోస్ట్ బయట ఎక్కడ చూసినా మీకు వచ్చేసరికి ఎయిట్ హండ్రెడ్ వరకు సేల్ అయితే ఉందండి. మనమైతే మంచి బెస్ట్ ప్రైస్ అయితే ఇవ్వబోతున్నాం. ఆ ప్రైస్ ఏంటనేది కూడా అయితే చూద్దాము. ఫస్ట్ డిజైన్ అయితే ఒక లుక్ వేయండి. ఇది మనకి ఫ్రంట్ అంతా చూడండి, మనకి వచ్చేసరికి ఫుల్ నెట్టెడ్ వర్క్, అలానే మనకి వచ్చేసరికి సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది. అలానే మనకి వచ్చేసరికి మంచి ప్రింటెడ్ కాన్సెప్ట్ అండి. అండ్ మనకి వచ్చేసరికి ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, క్యాప్సూల్ అనమాట. విత్ మనకి వచ్చేసరికి సైడ్ అంతా కూడా ఇలా నైరా అయితే వస్తుంది. విత్ మనకి వచ్చేసరికి పొడవు గానీ వెడల్పు గానీ ఎక్సెల్ సైజ్ ఇచ్చిన అసలు ఈ షోల్డర్ దగ్గర లూజ్ చూడండి, ఎక్సెల్ సైజ్ అయినా మీకు డబుల్ ఎక్సెల్ అంత లూజ్ అయితే, ఎక్సెల్ అయినా మీకు డబుల్ ఎక్సెల్ అంత లూజ్ అయితే వచ్చిందనమాట.
వెరీ వెరీ నైస్, అసలు చాలా బాగుంది. లైఫ్ కూడా ఏంటంటే కొనుక్కున్న వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు అనమాట. మంచిగా మోకాళ్ళు అయితే దిగుతుంది. విత్ మీకు నేను బాటమ్ చూపిస్తాను. బాటమ్ స్టైల్ కూడా చాలా బాగుంటుంది. లైన్స్ వచ్చినాయండి, అంతా కూడా స్ట్రైప్ లైన్స్ వచ్చినాయి. Very very nice. Waist part చూడండి, ఇదిగోండి. ఆల్మోస్ట్ నా బలానికి ఎక్సెల్ నడుమంటే ఎంత వచ్చిందో చూసారు కదా. ఎక్సెల్ నడుమంటే ఎంత వచ్చింది కదా, చాలా అంటే చాలా బాగుంది. విత్ మీకు నేను దుపట్టా చెప్పాను కదా, మనకి వచ్చరికి షిఫాన్ వచ్చిందని. అది కూడా మీకు నార్మల్ షిఫాన్ కాదండి, పట్టు షైనింగ్ షిఫాన్ అయితే వచ్చింది. దుపట్టా చూడండి, మనకి జెరీ లైన్స్ ఉండి పట్టు షిఫాన్ అయితే వచ్చింది అనమాట. విత్ మనకి అంతా కూడా మనకి మళ్ళీ కూడా టై అండ్ డై అయితే వచ్చింది. వెరీ నైస్. కరెక్ట్ గా మనకి దుపట్టా ఈ స్టైల్ అయితే ఉంటుంది. ఈ కలర్ చూసారు కదా, ఇందులోనే మనకి ఇంకొక పీస్ కూడా అవైలబిలిటీలో ఉందండి. అది వచ్చేసరికి మనకి బ్యూటిఫుల్ గ్రీన్ పీస్ అనమాట. చాలా వచ్చేసరికి ఈ సేమ్ బాటమ్ వస్తుంది. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మీకు దుపట్టా కూడా సేమ్ పట్టు షిఫాన్ లో మనకి సేమ్ దుపట్టా అయితే బాందిని స్టైల్లో వస్తుంది అనమాట. ఈ పీస్ నేను ఎందుకు చూపిస్తున్నానంటే ఇందులో ఎక్సెలే మనకి ఇంకొక పీసు పింకే ఉంటుంది. ఇదిగోండి, ఇంకొక పీస్ కూడా మనకి పింకే ఉంటుంది. అంటే ఇదే పీస్ మనకి టూ ఉంటుంది. అలానే ఈ జామకాయ గ్రీన్ కూడా మనకి టూ పీసెస్ వస్తాయి. అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం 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 ప్రైస్ వచ్చేసరికి ఐదు వందల ఇరవై రూపాయలండి. ఎక్సెల్ సైజు బ్యూటిఫుల్ మనకి నైరా విత్ మనకి ఫ్రంట్ అంతా కూడా మనకి సీక్వెన్స్ వర్క్ వచ్చి బాటమ్ మనకి లూజ్ అనేది పర్ఫెక్ట్ గా వచ్చి మనకి హెవీ మెటీరియల్ వచ్చి పట్టు షిఫాన్ దుపట్టా జెరీ లైన్స్ వచ్చి two colour combination pink and మనకి జామకాయ గ్రీన్. ఎక్సెల్ సైజే ఉంటాయి. ఎక్సెల్ లోనే అవి రెండు పీసెస్, ఇవి రెండు పీసెస్ ఉంటాయి. ఎక్సెల్ అంటే మీరు ఎల్ వాళ్ళకి కూడా అమ్ముకోవచ్చు అనమాట. అసలు మిస్ చేసుకోవద్దండి. కేవలం ఐదు వందల ఇరవై రూపాయలు ఇంటూ ఫోర్ పీసెస్ అనమాట. మీరు నెక్స్ట్ వచ్చేసరికి వీటిని ఆల్మోస్ట్ సెవెన్ హండ్రెడ్ వరకు మీరైతే రీసెల్లింగ్ అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏమేం ప్రైజెస్ ఉన్నాయి త్రీ పీసెస్ లో, మనం ఎలాంటి ప్రైజెస్ ఇవ్వబోతున్నాం, ఏమేం డిజైన్స్ ఉన్నాయనేది చూద్దాము. So five twenty rupees X L size లో ఇందాక మనము ఒక- అంటే ఒకటే సెట్ లో టూ డిజైన్స్ ఉంటాయి, టూ కలర్ కాంబినేషన్స్ ఉంటాయి, అలా చూపించాం కదండి. అదే స్టైల్ ఆఫ్ లో మనకి ఇంకొక సెట్ కూడా నేనైతే మీ ముందు ఓపెన్ చేశాను. ఇలాంటి కాంబినేషన్స్ లో మనకైతే చాలా పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఫ్రంట్ అంతా కూడా మనకి వచ్చరికి ఫుల్ నైరా అయితే అంటే ఫుల్ సీక్వెన్స్ వర్క్ అయితే ఉంటుంది, గమనించండి. ఫుల్ సీక్వెన్స్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇలా hands three by fourth hands perfect loose అయితే ఉంటాయి. అండ్ మనకి సైడ్ అంతా కూడా ఇదిగోండి మనకి నైరా అయితే వస్తుంది అనమాట. ఫుల్ నైరా వస్తుంది. ఇది మీరు గమనించుకోవాల్సింది ఏంటంటే మనకి వెస్ట్ పార్ట్ దగ్గర సరిపోతుందా, ఇట్లా మనకి షోల్డర్ యోక్ లెంత్ దగ్గర సరిపోతుందా, కింద ఫ్లేర్ మనకి అంబ్రిల్లా వచ్చిందా లేదా, ఇవన్నీ మీరైతే గమనించండి. మెటీరియల్ చాలా హెవీగా ఉంటుంది, చాలా హెవీ క్యాప్సూల్ ఫాయిల్ అయితే వస్తుంది అనమాట. ఇది మనకి బాటమ్ ఆఫ్ the part అండి, చాలా బాగుంది. ఇది ఎక్సెల్ సైజు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి జెరీ లైన్స్ తో మనకంతా కూడా షిఫాన్ బాందిని అండ్ పట్టు షిఫాన్ బాందినితో మనకంతా కూడా షేడెడ్ దుపట్టా అనమాట. Very very nice. ఇది మనకి వచ్చేసరికి డార్క్ గ్రీన్ కలర్. ఇందులోనే మరొ- మరొక పీస్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఆ కలర్ ఏంటనేది ఒక లుక్ అయితే వేద్దాము. ఇదిగోండి కనకాంబరం పింక్ అనమాట. చూస్తున్నారు కదా, మంచి కనకాంబరం పింక్ అనమాట. సో నైస్ అండి, వెరీ వెరీ నైస్. ఇదిగోండి మనకి దుపట్టా ఫీల్ కూడా మీరైతే ఫీల్ చేయండి, ఇలా పెట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది. బాటము దుపట్టా ఈ టూ కలర్స్ కలిపి మనకి సెట్ అనమాట. ఇదే మీకు ఇంకొక పీసెస్ కూడా ఉంటాయి దీనిలోనే. ఇలా మనకి కట్ ఎలా వస్తుంది అనేది కూడా నేనైతే ఒకసారి చూపిస్తాను. ఇలా ఫోర్ కలిపి మనకి పీస్ వస్తుంది అనమాట.
ఇదే మనకి ఫుల్ స్టాక్ అనేది అవైలబిలిటీలో ఉంది. రెండు అవి రెండు ఇవండి. వేసుకుంటే లుక్ అదనమాట. జస్ట్ మనకి ఐదు వందల ఇరవై రూపాయలు. అండ్ మనకి డబల్ ఎక్స్ఎల్ సైజ్ అయితే నేనైతే చూపించాను మీకు. స్పెషల్ అండ్ మనకి త్రీ పీస్ సెట్స్ లో వచ్చేసరికి చాలా హెవీ పార్టీవేర్ డిజైన్స్ అనమాట. ఇవన్నీ కూడా మీకు ఎన్ని షోరూమ్ మీరు తీసుకుంటే ట్వెల్వ్ హండ్రెడ్ ఈజీగా ఉంటుందండి. And just offer price and Dasara బోనాల స్పెషల్ ప్రైస్ ఐదు వందల నలభై ఐదు రూపాయలకి ఇంత హెవీ పార్టీ వేర్. మీరైతే క్లియర్ గా చూడండి, సెట్ అనేది మీకు అర్థమవుతుంది. ఫ్రంట్ అంతా చూడండి, మనకి రియల్ సీక్వెన్స్ వరకు థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. ఇది మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ పట్టు మెటీరియల్ అయితే వస్తుందండి. అండ్ చూసారు కదా డిజైన్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. అండ్ మనకి ఇన్నర్ లైనింగ్ అనమాట. సో లైనింగ్ అయితే ఉంటుంది అనమాట. అలానే మనకి వచ్చరికి ఫుల్ ఫుల్ మనకి థ్రెడ్ వర్క్. అండ్ మనకి డ్రెస్ పై నుంచి కింద వరకు మనకి ఆల్ ఓవర్ థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. విత్ మనకి ఇలా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. ఇదంతా కూడా మనకి పట్టు మెటీరియల్ అండి. దుప్పట్టా అయితే వెరీ వెరీ హైలైటెడ్ దుప్పట్టా. ఎందుకు అనేది ఒక్కసారి అయితే మీరు పీస్ అనేది చూడండి. చూడండి మనకి ఎంత ఆర్గంజా డిజిటల్ అయితే ఇచ్చేసారు. చాలా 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 బ్యూటిఫుల్ గా ఉంది. ఇది కూడా మనకి పట్టు ఆర్గంజా అండి. మనకి జార్జెట్ ఆర్గంజా కాదు, మనకి పట్టు ఆర్గంజా అయితే వచ్చిందనమాట. ఇప్పుడు బాగా ఇలాంటి పీసెస్ హైలైట్ అవుతున్నాయి. ఇది నేను త్రీ పీస్ సెట్ అని చెప్పాను కదా, ఇంకొకటి కూడా నేనైతే మీకు చూపించాలి. అదే మనకి బాటమ్ అండి. బాటమ్ ఎలా వచ్చింది అనేది కూడా నేనైతే ఒకసారి వెస్ట్ పార్ట్ చూడండి. ఆల్మోస్ట్ మీకు ఒకసారి ఎంత లూజ్ ఇచ్చేసారో ఎంత లూజ్ ఇచ్చారో. అలానే మనకి అంటే లెగ్స్ దగ్గర మనకి బాటమ్ ఆఫ్ the part కూడా టాప్ కలర్ ఏదైతే ఉందో గ్రే కి మనకి లెమన్ ఎల్లో కాంబినేషన్ అయితే ఇచ్చారు. విత్ మనకి వచ్చేసరికి ఇదిగోండి బాటమ్ కి లైనింగ్ ఉంది. వీటిలో మనకి ఫోర్ కలర్స్ వస్తాయి. ఫోర్ ఫోర్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉంటాయి అనమాట. ఆ కలర్స్ అనేది నేనైతే క్లియర్ కట్ గా చూపిస్తాను. ఇదిగోండి మనకి డబల్ పించ్ బ్లూ కలర్ కి యాష్ సిల్వర్, అది దుపట్టా చూపి తులసి, అది ఆర్గంజా.
సేమ్ కలర్.
అలానే ఇది మనకి కాంట్రాస్ట్ అనమాట. సిల్వర్ విత్ మనకి Krishna blue with మనకి dupatta look చూపించు.
ఆహా, okay okay. Opposite ఆపోజిట్. ఇది దుప్పటా వచ్చి
ఇందులో వన్ మోర్ పీస్ వచ్చేసరికి మనకి grey, dark grey with lemon yellow combination dupatta.
pant opposite.
కేవలం మనకి లుక్ అనమాట ఇలా ఉంటుంది. మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం five forty five rupees. L X L sizes అండి. ఫోర్ పీసెస్ అయితే ఉంటాయి. ఇవి కనుక తీసుకెళ్తే మీరు త్రిబుల్ నైన్ కి హ్యాపీగా కూర్చొని అమ్ముకోవచ్చు అండి. మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ వీటిలో ఇంకా కలెక్షన్ ఉంది, ఒక్క లుక్ అయితే వేద్దాము. మీకు ఎల్లు ఎక్స్ఎల్ కాకుండా డబల్ ఎక్స్ఎల్ సైజ్ కూడా అవైలబిలిటీలో ఉందండి. అండ్ మరొక అంటే same price same way of స్టైల్లో ఇంకొక డిజైన్ అనమాట. ఫ్రంట్ వర్క్ అలానే మనకి ఆల్ ఓవర్ మనకి థ్రెడ్ అండ్ మనకి సీక్వెన్స్ వర్క్ అనమాట. విత్ మనకి ఇలా three three by four hands. ఇది మనకి వచ్చరికి డబుల్ ఎక్స్ఎల్ హ్యాండ్ అయితే వస్తుంది అనమాట. సో నైస్ అండి. అసలు దుపట్టా మాత్రం చాలా చాలా బాగుంది. ఆర్గంజా దుపట్టా వచ్చింది. అది కూడా మనకి జార్జెట్ కాకుండా పట్టు ఆర్గంజా అయితే వచ్చింది అనమాట. సో దుపట్టా చూడండి. ఇది మనకి ఇంకొక స్టైల్ అయితే నేను ఓపెన్ పిక్ అయితే ఇచ్చాను. సేమ్ అదే స్టైల్లో మనకి బాటమ్, అదే స్టైల్లో మనకి కాళ్ళ దగ్గర వరకు. ఇది వచ్చరికి బ్లాక్ టాప్ అండ్ మనకి సారీ అండి రెడ్ కలర్ టాప్, అలానే మనకి black colour bottom కదా.
Red colour top,
ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది వచ్చేసరికి black Colour top with మనకి రెడ్ కలర్ బాటమ్ అనమాట.
red colour.
అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఎల్లో విత్ మనకి navy blue colour. Back side మనకి షైన్ చూద్దాం.
అలానే నెక్స్ట్ వచ్చరికి నావీ బ్లూ విత్ మనకి వచ్చరికి yellow colour bottom, yellow colour dupatta అనమాట. ప్రైస్ వచ్చేసరికి కేవలం ఫైవ్ ఫార్టీ ఫైవ్. అండ్ మనకి double X L size, L X L double X L లో ఉంటాయండి. ఇదే వే ఆఫ్ స్టైల్లో ఇంకొక డిజైన్ కూడా చూపిస్తాను నేను చూడండి. కృష్ణ బ్లూ కలర్, టాప్ కి లైనింగ్ వస్తుంది, మనకి బాటమ్ కి లైనింగ్ వస్తుంది అనమాట. విత్ మనకి వచ్చరికి సేమ్ ఆర్గంజా దుపట్టా అండి. అసలు ఈ ఆర్గంజా దుపట్టా ఉందండి, మీటర్ మనకి మీటర్ మనకి almost four to five hundred ఈ దుపట్టా ఉందన్నమాట. విత్ మనకి వచ్చరికి బాటమ్ ఆఫ్ the part ఇందాక మనకి ఏంటంటే కాంట్రాస్ట్ వచ్చింది, మీరు గమనించారో లేదో. ఈ పీస్ కి సెల్ఫ్ వచ్చింది, ఇందాక కాంట్రాస్ట్ వచ్చింది ఫైవ్ ఫార్టీ. ఇందులో సెల్ఫ్ సెల్ఫ్ అయినా మనకి బాటమ్ కాళ్ళ దగ్గర వర్క్ ఉంది. So nice. ఇందులో మాత్రం మనకి కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. ఇది రెడ్ కలర్ కి dark snuff colour combination, red colour with snuff colour అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఎల్లో విత్ మనకి కృష్ణ బ్లూ కలర్ అనమాట. So nice nice. ఇందులో ఇంకో పీస్ వచ్చేసరికి red snuff with snuff top వచ్చి రెడ్ కలర్ బాటమ్ వస్తుంది. ఇది కూడా మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం five forty five rupees and X L and double X L sizes అనమాట. నెక్స్ట్ డిజైన్స్ చూద్దాం. మన నెక్స్ట్ కలెక్షన్ అండి, త్రీ పీస్ సెట్. అండ్ మనకి వచ్చరికి X L size and full Naira with మనకి వచ్చరికి full sequence and dupatta heavy work ఉంటుంది. అలానే bottom quality and top quality and మనకి దుపట్టా వర్క్ అంతా మీరైతే లుక్ చూస్తే ఈ ప్రైస్ అయినా సూపర్ అంటారండి. అండ్ ఇప్పుడైతే లుక్ అయితే ఒకసారి చూడండి. అండ్ నేను నిండు మెంతి కలరు అండ్ మనకి లైట్ మస్టర్డ్ కలర్ అయితే కాంబినేషన్ అయితే చూపించాను అనమాట. ఇదంతా కూడా మీకు ఫ్రంట్ అంతా కూడా మనకి ఫుల్ వర్క్ అనమాట. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ సైజెస్ లో అయితే మనకి అవైలబిలిటీలో ఉన్నాయి వర్క్. అండ్ సైడ్ అంతా కూడా సిల్వర్ లేసు నైరా అని చెప్పా కదండి. వెస్ట్ పార్ట్ దగ్గర నుంచి మీకు త్రీ సైడ్స్ కూడా మనకి డ్రెస్ కి త్రీ సైడ్స్ మనకి వచ్చరికి ఫుల్ వర్క్ వచ్చింది. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ అనమాట. విత్ మనకి వచ్చరికి హ్యాండ్స్ బోర్డర్ కూడా మనకి వచ్చరికి ఫుల్ వర్క్ అయితే ఉంటుంది. బాటమ్ కూడా ఏంటంటే మనకి సైడ్ ఇట్లా కిస్తా ఇచ్చేసేసి బాగా ఇచ్చారు, చాలా బాగుంది. అండ్ మీకు వెస్ట్ పార్ట్ లూజ్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా అయితే ఉందో. అలానే నెక్స్ట్ వచ్చరికి దుపట్టా కూడా మనకి వచ్చరికి పట్టు విత్ మనకి షేడెడ్. అలానే కూడా మనకి ఆల్ ఓవర్ మనకి ఒకటేమో జెరీ లైన్, ఒకటేమో సీక్వెన్ లైన్. అసలు mustard and gold colour combination ఎంత బ్యూటిఫుల్ గా ఉంటుందో అనిపిస్తుంది చూడండి. పీస్ అయితే సో సో బ్యూటిఫుల్ అండి. ఇందులో నాలుగే నాలుగు కలర్స్ ఉంటాయి, అదే మీకు సెట్ అన్నమాట. ఒకటేమో మనకి bottle green and next colour వచ్చేసరికి మనకి మంచి, అసలు చూడండి ఎంత బాగున్నాయో కలర్స్ అయితే, లావెండర్ కలర్ అండి. ఏది ఓపెన్ చేసినా సూపర్ అయితే ఉంటుంది అనమాట. వన్ మోర్ పీస్ వచ్చేసరికి మీకు బాటిల్ గ్రీన్ కలర్ అనమాట. చాలా బాగున్నాయి కలర్స్ అయితే. నావీ బ్లూ కలరు, అలానే మనకి వైన్ కలర్, అలానే మనకి బాటిల్ గ్రీన్. ఇదిగోండి నేను మీకు క్యాటలాగ్ పిక్ అయితే చూపిస్తాను. ఫోర్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో. ఏ కలర్ ఆ కలర్, ఏ కలర్ ఆ కలర్ రిఫరెన్స్ పిక్ అనమాట. మళ్ళీ మీరు సింగిల్ గా వాచ్ చేయొచ్చు, ఇలా మీకు పిక్ కూడా ఉంటుంది. ఇదంతా కలిపి మీకు ఒక బ్యాగ్ ప్యాకెట్ లో అయితే వస్తుంది అనమాట. కేవలం కేవలం ఇంత హెవీ డిజైన్ మనం ఇస్తున్న ప్రైస్ సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే, మిస్ చేసుకోవద్దండి. సూపర్ ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అనమాట. ఇవే మీరు ఫోర్ పీసెస్ వచ్చేసరికి ఇప్పుడు టూ ఎక్స్ఎల్ లో చూసారు కదండి, త్రీ ఎక్స్ఎల్ కూడా అవైలబిలిటీలో ఉంది. అండ్ టూ ఎక్స్ఎల్ అయినా త్రీ ఎక్స్ఎల్ అయినా మన ప్రైస్ వచ్చేసరికి కేవలం ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. అండ్ త్రీ ఎక్స్ఎల్ లో కూడా మీకు వచ్చేసరికి నావీ బ్లూ కలర్, అలానే మనకి వచ్చేసరికి గోల్డెన్ మస్టర్డ్ కలర్, అలానే మనకి బచ్చల పండు షేడ్, బాటిల్ గ్రీన్ కలర్, ఇవే ఫోర్ కలర్స్ అవైలబిలిటీలో ఉంటాయి. మిస్ చేసుకోవద్దండి. చక్కగా తీసుకున్నారనుకోండి, డబల్ ఎక్స్ఎల్ ని ఎక్స్ఎల్ కూడా మీరైతే అమ్ముకోవచ్చు అనమాట. లాభం అయితే బాగుంటుంది. నెక్స్ట్ డిజైన్స్ చూద్దాము sir. Next sir.
So special collection మీ ముందుకు తెచ్చేసాను. సో కొంచెం బిజీగా ఉంది, అందువల్ల కొంచెం మేడం గారు షూట్ చేశారు ఈ రోజు tops video. So special collection కాబట్టి నేను వచ్చేసాను Special గా ఈ ఈ కలెక్షన్ మీకు అందిద్దామని.
Yes sir.
సైజెస్ వచ్చేసరికి X L double X L available ఉందండి.
X L size, double X L size.
ఇప్పుడు నేను ఓపెన్ చేసే ఐటమ్ వచ్చేసి ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ అవైలబుల్ ఉంది. సిక్స్ సిక్స్టీ నైన్ రూపీస్ పడుతుంది ఒక సింగిల్ పీస్, అంటే త్రీ పీస్ సెట్ ఇది.
ఓకే సార్.
ఎందుకు ఆరు వందల అరవై తొమ్మిది రూపాయలు ఎందుకు పడుతుంది? సో అది నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు.
Okay sir.
ఒక బ్యాగ్ లో వచ్చేసి పన్నెండు పీసులు ఉంటాయండి.
పన్నెండు.
సిక్స్ తీసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఆరు వందల అరవై తొమ్మిది రూపాయలు పడుతుంది. ఎందుకు అంత కాస్ట్ అనేది నేనైతే ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
Okay sir.
So ఇది వచ్చేసి first item.
So video and special collection అండి. అండ్ మనకి వచ్చేసరికి సెట్ లో మొత్తం
సో ఖచ్చితంగా మీరు బయట కొనాలంటే ఈ క్లాత్ ఈ వర్క్ బయట కొనాలనుకుంటే three piece sets fifteen hundred దాకా మీకు ఈజీగా ఉంటుంది. మీరు టెంప్ట్ అవుతారు, కొనేస్తారు కూడా, ఎందుకంటే క్లాత్ అలా ఉంటుంది, మోడల్ అలా ఉంటుంది.
ఎస్ సార్.
కానీ మీరు అమ్ముకునే వాళ్ళు, మన షాప్ పర్పస్ ఏంటంటే అమ్ముకునే అంటే మళ్ళీ మీరు ఇంటి దగ్గర కానీ షాప్ దగ్గర కానీ అమ్ముకోవాలి కదా.
రీసెల్ చేసుకోవాలి.
సో అందుకని మీకు ఒక స్పెషల్ ప్రైస్ ఇస్తున్నా సిక్స్ సిక్స్టీ నైన్ రూపీస్ మాత్రమే.
Okay sir.
First అయితే మనం ఇక్కడ ఫ్రంట్ వర్క్ చూడండి, చాలా స్పెషల్ గా ఉంటుంది.
Full work.
నెక్స్ట్ ఆఫ్ ఆల్ ఇది క్లాత్ అండి, ఇది హెవీ వస్తుంది, Pure cotton మీద ఫాయిల్ వస్తుంది.
Okay sir. Okay sir.
So ఇది త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తుంది. నెక్స్ట్ దీని స్పెషల్ చెప్పాను కదా, బార్డర్ చూడండి, బార్డర్ అంతా కూడా ఫుల్ వర్క్ వస్తుంది.
Full work.
ఇది నైరా స్పెషల్ అండి, ఇది నైరా స్పెషల్. నైరా మళ్ళీ సైడ్ కూడా వర్క్ వస్తుంది, two side both sides work వస్తుంది.
Okay sir. Both sides మనకి సైడ్ కూడా వెస్ట్ వరకు మనకి వచ్చరికి వర్క్ అయితే ఉంటుందన్నమాట.
సో చాలా స్పెషల్ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. దీంట్లో ఇంకా డిఫరెంట్ ఏంటంటే డిజైన్స్ చాలా అంటే చాలా లేటెస్ట్ డిజైన్స్. ఇది ప్యాంట్ చూడండి, పక్కా సైజ్ అనమాట.
పన్నెండు పన్నెండు రకాల డిజైన్స్ ఉంటాయన్నమాట. బాటమ్ అండి.
ఎక్సెల్ అంటే ఎక్సెల్ వస్తుంది, డబుల్ ఎక్సెల్ అంటే డబుల్ ఎక్సెల్ వస్తుంది. సూపర్ గా ఉంటుంది ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు.
ఎస్ సార్.
నెక్స్ట్
క్వాలిటీ అయితే చాలా మెత్తగా ఉంది, కంప్లీట్ వాషబుల్ అండి. ఇందులో మనకి దుపట్టా కూడా చాలా స్పెషల్ ఉంటుంది. ఆ దుపట్టా ఏంటనేది ఒక లుక్ అయితే వేయండి. అండ్ మనకి దుపట్టా వచ్చేసరికి అంతా కూడా షేడెడ్ షిబూరి బాందిని విత్ మనకి జెరీ వీవింగ్ ఇంత కూడా.
ఫుల్ జరీ వస్తుందండి, చాలా స్పెషల్ ఉంటుంది. హెవీ దుప్పట్టా వస్తుంది, చాలా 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 స్పెషల్ గా వేస్తే మటుకు అద్దరిపోతుంది ఐటమ్ వచ్చేసరికి.
Yes sir.
చూడండి, three piece set, top bottom dupatta, చాలా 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 స్పెషల్ గా ఉంటుంది.
Dupatta
ప్రతిదీ కూడా చక్కని ఫోటో వస్తుంది,
ఎవ్రీ పీస్ కి మనకి ఇలా రిఫరెన్స్ పిక్ అయితే ఉంటుందన్నమాట.
కవర్ ప్యాకింగ్ లో స్పెషల్ గా వస్తుందండి. దీంట్లో ఉన్న కలర్స్ మొత్తం మీకు ఒకసారి చూపిస్తాను.
Okay sir.
Super గా ఉంటుంది ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు. కేవలం సిక్స్ సిక్స్టీ నైన్ రూపీస్ మాత్రమే. మొత్తం పన్నెండు వస్తాయండి, ఆరు తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు.
Okay sir.
దుప్పట్టా కానీ మొత్తం కానీ చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Green colour.
So దీనికి వచ్చేసరికి డిజైన్స్ అన్ని కూడా చాలా లేటెస్ట్ గా ఉంటాయి
ఇది ఫ్రంట్ వర్క్స్ మారుతాయి. మళ్ళీ మనకి ఈ డిజిటల్ డిజైన్ కూడా మనకి చేంజ్ అవుతుంది అనమాట. పన్నెండు పన్నెండు రకాల స్పెషల్స్. Okay sir.
Design.
Pink కనకాంబరం విత్ మనకి వర్క్ చూడండి, విత్ మనకి దుపట్టా అనమాట. రియల్లీ నైస్ అండి. కొంచెం party wear three piece set అనమాట. అండ్ మనకి
ఖచ్చితంగా మీరు బయట ఈ టైప్ ఆఫ్ కొనాలంటే ఈజీగా పదిహేను వందల పైన పెట్టాల్సిందే, అయినా కూడా కొంటారు. ఎందుకంటే ఇది క్లాత్ అంత టెంప్టేషన్ గా ఉంటుంది, హెవీ పార్టీ వేర్ లుక్ వస్తుంది, చాలా చాలా బాగుంటుంది item.
ఓకే సార్. Okay, ash.
next item Design అన్ని కూడా డిఫరెంట్ గా ఉంటాయి.
ఇది మనకి ఫోర్త్ డిజైన్.
దుప్పట్టా
అన్ని కూడా స్పెషల్.
మొత్తం పన్నెండు వస్తాయండి, పన్నెండు తీసుకోవాల్సిన అవసరం ఏం లేదు, చక్కగా ఆరైనా తీసుకోవచ్చు, సపోర్ట్ చేస్తాను నేను.
ఇది పిక్ అనమాట. సో కొంచెము చిన్నవాళ్ళు ఎవరైనా తక్కువ బడ్జెట్ ఉంది అని మీరు వేరేది ఏదైనా కొనుక్కొని అనుకుంటూ వాళ్ళకి ఒక సిక్స్ అయినా ఇస్తామన్నమాట. కానీ ఏదేమైనా ట్వెల్వ్ తీసుకుంటే పన్నెండు రకాల డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, అలానే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే కలుస్తాయి అనమాట. ఇవన్నీ కూడా మంచి రన్నింగ్ అయితే ఉంది. నవ్వు మనకి వచ్చేసరికి నిన్నటి yes sir,
ఇవన్నీ బ్రాండెడ్ అండి. మీరు మొత్తం గూగుల్లో, ఇన్స్టాగ్రామ్ లో, యూట్యూబ్ లో కే ఫోర్ you search చేసుకోవచ్చు. అక్కడ కూడా సింగిల్ పీస్ కొనాలనుకుంటే మీరు మీషోలో ఎక్కడైనా కానీ ఇన్స్టాలో మీరు సింగిల్ పీస్ కొనాలంటే పదిహేను తొంభై తొమ్మిది, పదహారు తొంభై తొమ్మిది ఖచ్చితంగా ఉంటుంది. చెక్ చేసుకున్న తర్వాతే అమ్ముకునే వాళ్ళు బుక్ చేసుకోండి, ఓకేనా?
yes sir.
నెక్స్ట్ మొత్తం చూడండి, చాలా బాగుంది, హెవీ వస్తుంది మొత్తం కూడా.
అవును సార్, డిజైన్ కూడా చాలా బాగుంది.
మొత్తం కూడా ఫ్రంట్ నెక్ వస్తుంది, మొత్తం బార్డర్ కి అంతా వర్క్ వస్తుందండి. అంటే మీకు ఒకటి మొత్తం ఓపెన్ చేసి చూపించా కాబట్టి ఇంకా అన్ని ఓపెన్ చేయట్లేదు, కాస్ట్లీ ఐటమ్ కదా, నలిగిపోతున్న ఉద్దేశంతో.
మనకి బోత్ సైడ్స్ వర్క్ ఉంటుందన్నమాట. ఓకే,
చూడండి డిజైన్
యాష్ భలే ఉంది. ఫాన్సీ అన్ని డిజైన్స్ అన్ని ఫాన్సీగా ఉన్నాయండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి.
ఇట్లా అనమాట. ఇది ఎట్లా వస్తుందంటే ఇది ఫ్రంట్ వర్క్, మళ్ళీ బార్డర్ వర్క్, సైడ్ నైరాక్ వర్క్, మొత్తం స్పెషల్ గా ఉంటుంది ఐటమ్.
సైడ్ దుపట్టా కూడా మనకి షిబురి బాందని వచ్చి మనకి జెరీ లైన్స్ అయితే వచ్చినాయి, గమనించండి. కలర్స్ కూడా ఏంటంటే మొత్తం తీసుకున్నారంటే సెట్ మీకు ఆరు డార్క్ ఆరు లైట్ అన్ని కలుస్తాయి అన్నమాట.
సో పన్నెండు కూడా మ్యాచింగ్
ఆరు వందల అరవై తొమ్మిది రూపాయలు అయితే పడుతుంది, గమనించండి పీస్ ప్రైస్. Maroon red.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ మాత్రం, అస్సలు మిస్ చేసుకోవద్దు. మొత్తం పన్నెండు వస్తాయండి, ఆరు తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఇంకా ఉన్నాయి డిజైన్స్ వీటిలో.
Okay
ఈ రోజు మేడం గారు మొత్తం కూడా స్పెషల్ కలెక్షన్ షేర్ చేశారు. సో అస్సలు మిస్ చేసుకోవద్దు రీసెల్లర్స్, అమ్ముకునే వాళ్ళు మాత్రం, ఎందుకంటే చాలా లేటెస్ట్ కలెక్షన్స్.
yes sir.
ఎందుకంటే ఇంకా సీజన్ Start అయిపోయింది.
Very dark.
ఎందుకంటే ఇప్పుడు ఇంకా దసరా అని అట్లా ఏం లేదు, దసరా అని దీపావళి అని అట్లా ఏం లేదు.
అవును
ఎందుకంటే కంటిన్యూ మ్యారేజ్ సీజన్ ఉంది, అట్లాగే కంటిన్యూగా ఇంకా కంటిన్యూగా సీజన్ అంటే ఇక క్రిస్మస్ వస్తుంది, ఇక జనవరి వస్తుంది, సంక్రాంతి వస్తుంది, ఇక మ్యారేజెస్ ఉన్నాయి ఫుల్గా.
అవును.
సో ఇంకేంటంటే ఇంకా బిజినెస్ అనేది స్టార్ట్ అయిపోతుంది. ఎందుకంటే ఇక్కడ మనకైతే ఫుల్ గా మంచిగా కస్టమర్స్ అయితే రిపీట్ వస్తున్నారు, బాగా తీసుకెళ్తున్నారు. తీసుకెళ్ళామన్నా చక్కగా అన్ని అయిపోయినాయి అని కంటిన్యూ ఆర్డర్ పెట్టుకుంటున్నారు.
Repeated రిపీటెడ్గా.
so repeat రిపీట్ ఆర్డర్ పెట్టుకుంటున్నారు. దాన్ని బట్టి చెప్తున్నా బిజినెస్ అనేది ఇక స్టార్ట్ అవుతుంది. ఇక ఎవరైనా సరే ఇంకా పర్చేజ్ చేయాలంటే కొనాలనుకుంటే ఇక భయపడద్దు.
Yes sir.
అంటే ఏంటంటే బిజినెస్ స్లో ఉంది, బిజినెస్ లేదు, అది ఇది అనుకుంటా ఉంటారు కదా. సో మీరు చెప్పిన మాట కరెక్టే, స్లో ఉంది, ఇప్పుడు నుంచి ఉండదు, ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయింది బిజినెస్.
ఇక నుంచి
ఎందుకంటే మనకు వస్తున్న కస్టమర్స్ బట్టి చెప్తున్నా, తీసుకెళ్లి అమ్మటే రెండో రోజుకే మళ్ళీ అమ్మటే ఐటమ్ అయిపోయిందన్న అని అడుగుతున్నారు, దాన్ని బట్టి చెప్తున్నా.
yes sir.
ఇంక మీరు ధైర్యం చేసి బిజినెస్ అనేది ఒకవేళ ఎవరైనా ఆపుంటే స్టార్ట్ చేయండి, ఓకేనా? రన్నింగ్ లో ఉంటే ఒక మంచిగా ఇంకా పర్చేస్ చేసుకోండి, ఎక్కడైనా సరే, మీరు కొనే చోటైనా సరే, మా దగ్గర కానీ ఎక్కడైనా సరే.
Yes sir.
Next design
Thick blue with grey combination with మనకి పింక్ అంతా కూడా థ్రెడ్ వర్క్ అనమాట. ఎవ్రీ పీస్ అండి సో నైస్. మనకి షిబురి బాందిని కలవదు, బాటమ్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి, ఫ్రంట్ పార్ట్ మనకి థ్రెడ్ వర్క్స్ డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి.
ఎవరైనా అమ్ముకునే వాళ్ళు ఉంటే మాత్రం మన షోరూమ్ ఖచ్చితంగా విజిట్ చేయండి.
ఎస్ సార్.
గుంటూరులో ఉంటుంది, Surat Bombay discount store, Guntur city market లో ఉంటుంది.
గుంటూరులో
షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా శారీస్ ఉంటుంది.
సారీస్,
ఫస్ట్ ఫ్లోర్ పైన అంతా కూడా మీరు చూసేదంతా ఫస్ట్ ఫ్లోర్ అనమాట. ఇదంతా కూడా టాప్స్ ఉంటాయి అన్నమాట.
టాప్స్ కలెక్షన్.
సో ఖచ్చితంగా రీసెల్లర్స్ అమ్ముకునే వాళ్ళైతే కొత్త వాళ్ళైనా సరే ఒకసారి విజిట్ చేయండి, మీకే తెలుస్తుంది బయట ఏం రేట్లు ఉన్నాయి, మన దగ్గర ఏం ప్రైసెస్ ఉన్నాయి, అసలు ఏం డిజైన్స్ ఉన్నాయి.
Yes sir.
కొత్త డిజైన్స్ మీరు కావాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా విజిట్ చేయండి.
Yes sir.
ఎందుకంటే మీరు వెళ్ళి రెగ్యులర్ షాపుల్లో వెళ్తా ఉంటారు కదా, వెళ్ళండి, ఎక్కడా కొనండి, మనం ఏం కాదంటలేదు. కానీ ఒకసారి మన స్టోర్ విజిట్ చేస్తే మీరు రెగ్యులర్ కొనే షాప్ లో ఏం డిజైన్స్ ఉన్నాయి, మన దగ్గర ఏం డిజైన్స్ ఉన్నాయి, కొత్త డిజైన్స్ ఎక్కడ ఉన్నాయి, అక్కడ ఉన్నాయా ఇక్కడ ఉన్నాయా, ఎక్కడ ఉంటే అక్కడ కొనుక్కోండి.
Yes sir. ఒకవేళ ఇస్తే ప్రైస్ ఎలా ఉంటుంది?
అట్లా ఒకవేళ మీకు తెలుస్తుంది, ఒకవేళ సేమ్ డిజైన్ దొరికింది అనుకో, మీకు ప్రైస్ ఎంత ఉంది, మీరు కొనే దగ్గర ఎంత ఉంది, మన దగ్గర ఎంత ఉంది, అలా కూడా వేరియేషన్ తెలుస్తుంది, ఓకేనా?
Yes sir.
అట్లా కొంచెం ఒకసారి విజిట్ చేయండి మన షోరూమ్ కూడా. ఇది డిజైన్, ఇది work మొత్తం కూడా చాలా స్పెషల్ గా ఉంటాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు.
Ash grey, so nice. So చూస్తున్నారు కదా, ఎందుకు పన్నెండు వేసుకుంటే బెటర్ అని చెప్పామంటే ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అనమాట. Twelve twelve types of designs ఉంటాయి అండ్ ట్వెల్వ్ కలర్స్ ఉంటాయి. ఒక కలర్కి ఒక అంటే సిక్స్ అంటే మేబీ అది కూడా కరెక్టే, కానీ ట్వెల్వ్ వేసుకుంటే మాత్రం అన్ని కలర్స్ కలుస్తాయి అనమాట.
అన్నీ వస్తాయండి, చాలా చాలా సూపర్ గా ఉంటుంది. మాక్సిమం పన్నెండు తీసుకోండి, బడ్జెట్ ప్రాబ్లం లేదనుకుంటే పన్నెండు తీసుకోండి, లేదన్నా మా బడ్జెట్ కొంచెం చిన్న బడ్జెట్ అనుకుంటే ఆరు తీసుకోండి.
Yes sir.
సిక్స్ సిక్స్టీ నైన్ రూపీస్ మాత్రం. ఈ స్పెషల్ కలెక్షన్ మాత్రం అసలు ఇదే కాదండి, ఈ రోజు వీడియో షేర్ చేసిన ప్రతిదీ కూడా స్పెషల్ గా ఉంటుంది. ఈ రోజు వీడియోనే కాదు, మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో ఖచ్చితంగా మీకు ప్రతిదీ స్పెషల్ గానే ఉంటుంది. మనం చెప్పడం కాదు, మన దగ్గర ఉన్న ప్రతి కస్టమర్ చెప్తారు, మీరు వస్తే మీరు కూడా చెప్తారు.
Yes sir. Customers review. Yes sir.
So ఖచ్చితంగా ఒకసారి అయితే స్టోర్ విజిట్ చేయండి. గుంటూరు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ సిటీ మార్కెట్ లో ఉంటుంది. ఇవే కాదండి, మన దగ్గర శారీస్ కూడా ఉంటాయి, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, మొత్తం ప్రతిదీ మీరు అమ్ముకునే వాళ్ళకి ప్రతిదీ కూడా అనుకూలమైన ప్రైసెస్ లో ఉంటే అన్ని ఒక చోటే దొరుకుతాయి.
Yes sir.
Catalogue saris, పట్టు శారీస్ వంద రూపాయల నుంచి మన దగ్గర చీరలు అయితే ఉంటాయండి, ఓకేనా? నెక్స్ట్ మీరు బయట ఎక్స్పెక్ట్ చేయని డిజైన్స్, కొత్త కొత్త డిజైన్స్ కూడా, మీరు ఊహించిన డిజైన్స్ కూడా మన దగ్గర చాలా దొరుకుతాయి. సో ఖచ్చితంగా ఒకసారి అయితే స్టోర్ విజిట్ చేయండి, ఓకేనా?
Sure sir.
నెక్స్ట్ మళ్ళీ వేరే కలెక్షన్ కూడా మేడం గారు చూపిస్తారు. ఈ రోజు కొంచెం బిజీగా ఉంది అందువల్ల. సో నేను శారీస్ వీడియో చేయాలి కాబట్టి మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ఛానల్లో శారీస్ వీడియో వస్తుంది, మన JOY'S TRENDS ఛానల్లో ఈ రోజు అయితే టాప్స్ వీడియో వస్తుంది.
Yes sir.
సో ఈ ఛానల్ ఫాలో అవ్వండి, మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ఛానల్ కూడా ఫాలో అవ్వండి. ఖచ్చితంగా మీకు డైలీ అప్డేట్స్ అనేవి దొరుకుతాయి. ఒక దాంట్లో శారీస్ వీడియోస్ వస్తే, ఒక దాంట్లో టాప్స్ వీడియోస్ వస్తాయి.
Okay sir. Tops collection.
ఖచ్చితంగా Daily updates దొరుకుతాయి. నెక్స్ట్ మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నెక్స్ట్ కలెక్షన్ వాచ్ చేయండి.
Sure sir, thank you so much.